Welcome back to our YouTube channel. Payment చేసుకున్న ఇంటి పన్ను రిసిప్ట్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. దీనికోసం మనం గూగుల్లో CDMA space AP అని సెర్చ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కనిపిస్తున్న ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన website link అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా మీరు లింక్ మీద క్లిక్ చేసుకొని వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. చూడండి, మనకి వెబ్సైట్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో చూసినట్లయితే మనకి చూడండి, ఇక్కడ ఆన్లైన్ పేమెంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. దీని మీద క్లిక్ చేసుకోవాలి. ఇందులో ఫస్ట్ వన్ చూసినట్లయితే ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఇవ్వడం జరిగింది కదా, దీని మీద మనం క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ పేజ్ మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అయింది. ఇందులో మన ప్రాపర్టీ లొకేషన్ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మన ప్రాపర్టీ ఎక్కడైతే ఉందో ఆ డిస్టిక్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే కార్పొరేషన్ లేదా మున్సిపాలిటీ అని అడుగుతుంది. నేనైతే విశాఖపట్నం అని సెలెక్ట్ చేస్తున్నాను. థర్డ్ వన్ చూసినట్లయితే ప్రాపర్టీ టైప్ అని అయితే ఇవ్వడం జరిగింది. ఇది డిఫాల్ట్గా మనకి ప్రాపర్టీ ట్యాక్స్ అని అయితే రావడం జరుగుతుంది. దీన్ని ఇలాగే ఉంచి సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడైతే సెర్చ్ your property అని అయితే రావడం జరిగింది. ఇక్కడైతే మన ప్రాపర్టీ అయితే సెర్చ్ చేసుకోవాలి. అసెస్మెంట్ నెంబరు లేదా ఓనర్ నేము లేదా డోర్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకొని మన ప్రాపర్టీ అయితే సెర్చ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇప్పుడు అసెస్మెంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకొని సెర్చ్ చేస్తున్నాను. నెక్స్ట్ పేజ్లో మనకి ఈ విధంగా అయితే రావడం జరిగింది. అసెస్మెంట్ నెంబరు, ఓనర్ నేము, అలాగే ప్రాపర్టీ అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ యొక్క డ్యూస్ అయితే ఎంత అయితే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. లాస్ట్ కాలం చూసినట్లయితే యాక్షన్ అని ఇవ్వడం జరిగింది. ఇందులో చూసినట్లయితే మనకి పే ట్యాక్స్ లేదా వ్యూ డిసిబి అని అయితే ఇవ్వడం జరిగింది. పే ట్యాక్స్ మీద క్లిక్ చేసినట్లయితే మనం డైరెక్ట్గా పేమెంట్ అయితే చేసుకోవచ్చు. అలా కాకుండా మనకి ఇక్కడ వ్యూ డిసిబి అని ఇవ్వడం జరిగింది కదా, ఇది క్లిక్ చేసుకొని మన రిసిప్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వ్యూ డిసిబి మీద క్లిక్ చేసుకుందాం. వ్యూ డిసిబి మీద క్లిక్ చేయగానే ఇక్కడైతే మనకి ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే assessment number, ward, locality, address అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి డ్యూస్ అనేవి ఎంత అయితే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ లాస్ట్లో రిసిప్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఇప్పటివరకు మనం పే చేసిన చలానా యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ మనకి కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. రిసిప్ట్ నెంబరు, అలాగే రిసిప్ట్ డేటు, టోటల్ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనం ఇప్పటివరకు పేమెంట్ చేసుకున్న ఆన్లైన్ రిసిప్ట్స్ అయితే ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రిసిప్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది కదా, ఇదైతే మనకి లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లింక్ మీద మనం క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ రిసిప్ట్ అనేది పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుంది. చూడండి, నేనైతే లేటెస్ట్గా పే చేసిన రిసిప్ట్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను.
క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్లో మనకి ఈ విధంగా అయితే చూపిస్తుంది. రిపోర్ట్ వ్యూవర్ అని ఓపెన్ అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ యాక్చువల్గా నా మొబైల్లో అయితే ఓపెన్ అని క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్లో ఎర్రర్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు కూడా ఇలా వచ్చినట్లయితే ఈ విండో అయితే క్లోజ్ చేసుకోండి. ఇక్కడ పైన చూసినట్లయితే 3 డాట్స్ అయితే ఇవ్వడం జరిగింది కదా, మెనూ ఆప్షన్. ఈ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని డెస్క్టాప్ సైట్ అని క్లిక్ చేసి ఉంటుంది. ఇప్పుడైతే మనం టిక్ మార్క్ అయితే రిమూవ్ చేయవలసి ఉంటుంది. కంటిన్యూ అని సబ్మిట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం డెస్క్టాప్ మోడ్ అయితే తీస్తాము. చూడండి, ఇప్పుడు మరలా మనం రిసిప్ట్ నెంబర్ అని ఫస్ట్ వన్ ఉంది కదా, దీని మీద అయితే మనం క్లిక్ చేసుకుందాం. చూడండి, మరలా ఇప్పుడైతే మనం లేటెస్ట్గా పే చేసుకున్న రిసిప్ట్ అయితే డౌన్లోడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ లింక్ మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈమెయిల్ అయితే సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఈమెయిల్ అయితే సెలెక్ట్ చేసుకొని ఓకే మీద క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి డాక్యుమెంట్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ రిసిప్ట్ అనేది మనం డైరెక్ట్గా పీడిఎఫ్ రూపంలో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి పీడిఎఫ్ అయితే లోడ్ అవ్వడానికి కొద్ది టైం అయితే తీసుకుంది. చూడండి, మనకైతే ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది కదా, ప్రింట్ మీద క్లిక్ చేసినట్లయితే మనం డైరెక్ట్గా మన మొబైల్లో పీడిఎఫ్ అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మన ప్రింటర్ కనెక్ట్ అయినట్లయితే డైరెక్ట్గా ప్రింట్ కూడా తీసుకోవచ్చు. చూడండి, రిసిప్ట్లో మనకి రిసిప్ట్ డేటు, నెంబరు, అలాగే ప్రాపర్టీ టైపు, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనం పేమెంట్ అయితే చేసామో ఆ డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. బాటంలో చూసినట్లయితే మనకి ఇంకా ఎంత అమౌంట్ అయితే డ్యూస్ అయితే ఉన్నాయో ఇక్కడైతే డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.